హాయ్ అందరికీ, ఇవాళ నా ఇంట్రడక్షన్ వీడియో అనమాట. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇంట్రడక్షన్ ఇచ్చుకొని వీడియో చేస్తారు కదా. సో నేనేంటి, నా యూట్యూబ్ ఛానల్ ఎందుకు అన్నది ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మీకు ఏదైనా యాంగిల్లో ఈ ఛానల్ యూజ్ అవుతుందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తాను. సో that మీకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా హెల్ప్ కావాలంటే డెఫినెట్గా నాకు మెయిల్ చేయొచ్చు. నేను కింద మెయిల్ ఐడి ఇస్తాను. నా గ్రాడ్యుయేషన్ వచ్చేసి బీఎస్సీ అగ్రికల్చర్ అండి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ వచ్చేసి MBA in agri business management. ఈ రెండు నేను రాజేంద్ర నగర్ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో చేశాను. కరెంట్లీ పిహెచ్డి చేస్తున్నాను నేను. పిహెచ్డి మార్కెటింగ్ అండ్ స్ట్రాటజీలో చేస్తున్నాను నేను. అగ్రికల్చర్ బీఎస్సీ కాదు, MBBS, BDS, veterinary, food science and BTech, pharmacy, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి అయినా కానీ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా నేను మీకు హెల్ప్ చేస్తాను. నాకు కూడా కొన్ని విషయాలు తెలిసింటే నా లైఫ్ బెటర్గా ఉండేదని అనిపించింది. సో ఆ బెటర్నెస్ నా వైపు నుంచి వస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. I mean నా ద్వారా మీకు ఎలాంటి హెల్ప్ అయినా అందితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మీకు ఎలాంటి హెల్ప్ అయినా కావాల్సితే నా చేతనైనంత హెల్ప్ నేను చేయడానికి సిద్ధంగా ఉంటాను. నేను స్కిన్ కేర్ అంటే జస్ట్ ప్రోడక్ట్ గురించి చెప్పడం కాదు, ప్రతి స్కిన్ ప్రతి బాటిల్ అయిపోయిన దాకా వాడి అయిపోయాక దాని రిజల్ట్ ఎలా ఉంది చెప్పాలి అన్నది నేను అనుకుంటున్నాను. అండ్ చదువుకు సంబంధించిన వీడియోస్ ఎక్కువ చేయాలి, బాగా చదువుకునేవి వీడియోస్ అవే మోస్ట్ వ్యూడ్ వీడియోస్ అనమాట. చదువుకు సంబంధించిన వీడియోసే. చాలామంది ఏంటిదంటే మేము చదువుతున్నాము కానీ ఏం చదవట్లేదు అని చెప్తారు. కానీ నేను అట్లా ఒక బిగ్ సిస్టర్ లాగా ఏం చదవాలి ఏం చదవద్దు ఒక ఆన్లైన్ బడ్డీ లాగా ఉండడానికి చాలామంది షార్ట్స్లో అక్క అక్క అని పిలుస్తుంటారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. నాకు చాలామంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఉన్నారు. మా ఫ్యామిలీలోనే చాలా పెద్ద కుటుంబం మాది. సో మా ఫ్యామిలీలో ఉండడంతో రియల్గా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా నన్ను సిస్టర్ అక్క అక్క అని పిలుస్తుంటే రియల్లీ హ్యాపీ అనిపిస్తుంది. Thank you for calling me as అక్క. నన్ను అక్క అని పిలిచినందుకు చాలా హ్యాపీ, చాలా thank you so much. మీకు రియల్గా thank you so much. అయితే నేను ఇంకా ఈ వీడియోలో ఏంటంటే నేను ఈ మధ్య వెయిట్ లాస్ ప్రోగ్రామ్లో జాయిన్ అయ్యాను. నేను 10,000 పెట్టి జాయిన్ అయినా. సో నేను ఆ రెసిపీస్ అదంతా మీకు చూపించింది అనుకోండి, నాలాగా మీరు 10,000 పెట్టే బాధ తగ్గిపోతుంది అని అనుకుంటున్నాను. ఇన్ కేసు కానీ అలాంటి వీడియోస్కి వ్యూస్ రావని తెలుసు నాకు, బట్ చూద్దాము. మీకు ఇంట్రెస్ట్ అయితే చెప్పండి, చేస్తాను నేను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ మనకి నేను make yourself a priority ఎందుకు పెట్టారంటే, మనల్ని మనం ఎప్పుడు తక్కువ ప్రయారిటీ చేసుకుంటాము. అతిథి దేవో భవ అంటాం కానీ అందరికంటే ఎక్కువ ఇంపార్టెంట్ మనకి మనమే. సో మనల్ని మనం ప్రయారిటీ చేసుకోవాలి, మనకి మనం important. We are the most important people in our life. మనల్ని మనం ప్రయారిటీ చేసుకోవాలి. మన ఎడ్యుకేషన్ని, మన ఫిజిక్ని, మన మెంటాలిటీని, మన ఆలోచనలని అన్నింటినీ మనం ప్రయారిటీ చేసుకొని మనకి ముందుకు పోవడానికి ఈ ఛానల్ యొక్క name make yourself a priority పెట్టాను నేను.
కానీ నా పేరు తెలుసు కదా, Bhagya అనొచ్చు, మైత్రి అని పిలవచ్చు, తేజిని అక్క అని పిలవచ్చు, జస్ట్ సిస్టర్ అని పిలిచవచ్చు, ఏది పిలిచినా ఓకే. మీకు రియల్గా చాలా thanks అండి. 650 మెంబర్స్ అసలు చాలా ఇన్కన్సిస్టెంట్గా ఉన్నాను నేను, ఒకరోజు పెట్టి ఒకరోజు పెట్టలేకుండా. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. ఒక 3 మంది సబ్స్క్రైబర్స్ వచ్చాక మంచి ఫోన్ తీసుకుంటాను నేను, ఐఫోన్, అందులో రికార్డ్ చేస్తాను. ఇది నార్మల్ ఫోనే. But thank you so much అండి. అయితే ఏంటంటే నేను మీకు ఒకటి ఇవ్వాలనుకుంటున్నా. సో ఎవరికైతే స్మాల్ సైజ్ ఉండి ఈ dress నచ్చిందో వాళ్ళు నాకు పంపించండి. ఒక్కసారి కూడా వేసుకోలేదు, సౌండ్ వస్తుంది బాగా, అసలు పంపించలేదు. Dress అయితే చాలా బాగుంది, కాటన్ కుర్తా, ఇది టాప్, I mean ఇది టాప్, ఇది చున్నీ చాలా బాగుంటుంది. దీని ప్యాంటు కూడా లోపల ఎక్కడ ఉంది. అండ్ I think pant మీరు లెగ్గిన్ వేసుకుంటేనే బెటర్ ఉంటుంది I think, ఎందుకంటే ప్యాంట్ మరీ చిన్నగా వచ్చింది. ఈ dress నేను నా సిస్టర్స్ లాగా, మీరు నన్ను అక్క అక్క అని పిలుస్తుంటారు. సో నాకు బాగా ఇష్టమైన మీరు ఇంత తక్కువ దాంట్లో ఇన్వెస్ట్ చేసిన మీకు ఈ dress ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. ఎవరికైతే కావాలో నాకైతే మెయిల్ చేయండి. సరే అండి, thank you so much. మీకు ఎలాంటి డౌట్స్ కావాలి, ఎలాంటివి ఉన్నా, ఎలాంటి వీడియోస్ చేయాలన్నా, ఎలాంటివి కావాలన్నా, I mean ఎలాంటి హెల్ప్ అయినా ఎడ్యుకేషన్ పరంగా, I mean ప్రతిదీ వచ్చి చేసేది మానిటరీ హెల్ప్ అయ్యి ఉండకపోవచ్చు. నాకు చేతనైనంత వరకు హెల్ప్ మీరు చేయడానికి ప్రయత్నిస్తాను నేను. So thank you so much. అందరికీ నమస్తే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సరేనా? Okay, bye.